Hello everyone, welcome back to our channel. అబ్బబ్బబ్బా, మంచు చూడండి ఎంత పడిందో అసలు. ఎంత చలి అంటే అంత చలి అండి మా విలేజ్లో. మరి మీకు అలానే ఉందా? చూడండి ఎలా కప్పేసిందో అసలు, ఇల్లు కూడా కనిపించకుండా చెట్లు ఈ విధంగా అయితే ఫుల్గా కప్పేసిందండి మంచు. ఇంకా నెక్స్ట్ ఫిబ్రవరి రాబోతుంది కానీ మంచు అయితే తగ్గడం లేదు. ఎప్పుడైతే తగ్గుతుందో కదా మరి. ఇక్కడ మంచు కాలం కూడా బాగానే ఉంటుంది కదండి, చలికి బాగా నిద్ర వస్తుంది, బాగా నిద్రపోతాము. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఈ మంచు కోసము పిల్లలైతే మా ఊర్లో పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి. ఈ విధంగా విలేజ్లో అయితే మంటలు ఈ విధంగా వేసుకుంటారండి మంచుకి చలి కాంచుకోవడము. ఇది ఎంత స్వీట్ మెమరీ అంటే అంత స్వీట్ మెమరీ అండి. అసలు మనం మంచు కాలమే కదండి ఇలా వేసుకుంటాము. ఇంకా మనమైతే ఎండాకాలంలో ఇలా వేసుకుంటామా చెప్పండి? ఎండాకాలంలో అసలు ఎండకేమో మనం తట్టుకోలేము, భగభగాన్ మండుతుంటుంది. చలికాలంలో అయితే ఇలా వేడి కోసము ఈ విధంగా అయితే చేస్తాము. చూడండి పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు వీడియోకి దొరికారు కాబట్టి నేను వీడియో తీసుకున్నానండి. చూడండి ఈ విధంగా ఇలా అగ్గి పెట్టుకునేది, ఆ చేతులను అలా పెట్టేసి మళ్ళీ ఇట్లా మంట కొంచెం వెచ్చగా అవుతుంది కదండి, అప్పుడు ఇలా మనము తీసుకుని ఇలా బాగా రెండు చేతుల్ని ఈ విధంగా అనేసి మొహానికి పెట్టుకున్నాం అనుకోండి, వెచ్చగా భలే ఉంటుందండి. ఈ విధంగా చేస్తే ఇలా నాకు కూడా భలే ఇష్టం అండి, కానీ నేను చేయలేదు. వీళ్ళ దగ్గర ఏడండి మనం చేసేది. ఇంకా
హాలిడేస్లో అండి ఈ విధంగా అయితే అగస్త్యలో వెళ్ళాము మా ఊరి పిల్లలండి. అక్కడ ఉన్న కొన్ని ఇవి తీసుకున్నానండి, భలే ఉండిందండి. కానీ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ చెక్కలతో చేసినట్లున్నారు వీళ్ళు. ఇంకా చూస్తాము, ఇంకా కొన్ని చూపిస్తానండి మీకు. చూడండి ఇది రాళ్ళతో చేశారు. ఈ విధంగా భలే యాక్టివిటీస్ చేశారండి. ఇవి పేపర్స్తో చేశారు బర్డ్స్, చాలా బాగుందండి. నేను కూడా ట్యూషన్లో మా పిల్లల దగ్గర ట్రై చేయించాలి. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా అగస్త్యలో వెళ్ళానని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి బొమ్మలు, కొయ్య బొమ్మల్లాగా ఎంత బాగా పెట్టారో. నాకు ఇక్కడ ఎక్క చూపిస్తుంది, చూడుమా ఎంత బాగుంది అనేసి. ఇంక నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే వీళ్ళ పిల్లలే తెచ్చుకున్నారు, ఇక్కడ తింటున్నారు. చూడండి ఎంత బాగా తింటున్నారో. మా పిల్లల కోసం ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా అందరూ తినేస్తున్నారు, అందరినీ చూపించాలి కదా మరి, లేకుంటే వాళ్ళు వీడియో చేసి అక్క నేను ఈ వీడియోలో లేదు కదా అనుకుని ఫీల్ అవుతారండి. నేను ఆ రోజు వెళ్ళాను, నాకు నెక్స్ట్ రోజు కూడా వెళ్ళాల్సి వచ్చిందండి. అప్పుడు వెళ్ళాను, చూద్దాం మరి ఆ రోజు ఏం చేసాము అనే దాన్ని. చూడండి ఈ విధంగా అయితే వెళ్ళాము. మాకు పేపర్ యాక్టివిటీస్ ఇచ్చారండి, పిల్లల్లాగానే మాకు కూడా. సరే చేద్దామని ట్రై చేసాం, కానీ నాకు ఇలా యాక్టివిటీస్ అంటే నాకు నచ్చదండి. మరి ఇంకా వీళ్ళు కొత్తగా ఫ్రెండ్స్ అయ్యారు, ఇంకా సరే అనేసి వీడియో తీసుకున్నాను. మనము మామూలుగా ఇంట్లో ఉండడమే కాకుండా ఇలా బయట వెళ్ళామంటే మనకు అన్ని చోట్ల ఉన్న వాళ్ళంతా వస్తారు, మనకు ఫ్రెండ్స్ అవుతారు కదండి. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ విధంగా పేపర్ యాక్టివిటీస్ అయితే చేయడానికి పేపర్స్ వాళ్ళే సిజ్జరు అన్నీ ఇచ్చారు. ఈ పేపర్స్తో చేసేసి తర్వాత వాటిని మనము బొమ్మల్లాగా చేయాలంట. సరే అనేసి ట్రై చేసాము. కొంతమంది ట్రై చేశారు, నేను ట్రై చేశానండి. సరే వీడియో తీసుకుందామని తీసుకున్నాను. ఈ బాబు ఉంటే ఆ బాబుకి వీడియో చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసాను. నాకు కోల్డ్ అయిపోయి నోరు బాగా చెడిపోయిందండి. నాకు సాంబారు కర్రీలు ఏం నచ్చలేదు. నేను పచ్చిగుజ్జు చేసుకోవాలని నా మిరపకాయలు, ఉప్పు, చింతపండు వేసి వాటర్ తగినన్ని వేసుకున్నానండి.
ఈ గొజ్జు చేసినప్పుడల్లా, వీడియో చేసినప్పుడల్లా నాకు నోరు ఊరిపోతుందండి చెప్తుంటే. ఇంకా వెల్లుల్లిని దాన్ని తొక్క తీయకుండా ఈ విధంగా వేసుకుని దంచి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చిగా అన్నీ పచ్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిరపకాయలు, పచ్చి కొత్తిమీర ఈ విధంగా. నెక్స్ట్ అయితే ఇంకా ఉల్లిపాయలు చిన్నవి ఉంటే వేసుకుంటే మరీ టేస్టీగా ఉంటుంది. చిన్నవి లేదండి, అవైలబుల్లో లేదు నాకు ఇప్పుడు. సరే ఉన్నది వేసుకుందాం అనేసి వేసుకున్నాను. ఇలా కొత్తిమీర వేసుకుని బాగా పచ్చిమిరపకాయలు నున్నగా అయ్యేలాగా బాగా ఇలా పిసుకోవాలి. కానీ నేను నున్నగా పిసకలేదండి, ఎందుకంటే కారం ఎక్కువ నేను తినను కాబట్టి ఒక రెండు రెండు భాగాలు చేసుకుని ఈ విధంగా కొద్దిగా కారం తగిలితే చాలు అన్నట్లు చేశాను. ఈ విధంగా చేశానండి. అసలు నేను వాయిస్ ఇస్తుంటే నాకు నోరు ఊరిపోతుందండి, ఏం చేయను మరి. సరే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడైనా మనకి ఏం తినాలని లేనప్పుడు ఇలా గుజ్జు చేసుకుంటే మనము రైస్ అయితే తినేయవచ్చు. చూద్దాము, రైస్ కేసి చూపిస్తానండి నేను మీకు. ఇది నేను నా కొడుకు తప్ప ఎవరు తినలేదు, ఎందుకంటే వాళ్ళకు నచ్చలేదు. మాకైతే నచ్చింది కాబట్టి మేమిద్దరమే తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. ఒక కప్పు తినేవాళ్ళు 2 కప్పులు తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.